నమః శివాయ. శివునిపాట// శివ శివ శివయని పిలిచిన పలుకవు, హర హర హరయని అడిగిన చెప్పవు. శివ శివ శివయని పిలిచిన పలుకవు, హర హర హరయని అడిగిన చెప్పకు. ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? కైలాసములో పార్వతీదేవి, శ్రీశైలములో శ్రీ భ్రమరాంబ, విజయవాడలో శ్రీ కనకదుర్గ వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివ శివయని పిలిచిన పలుకవు, హర హర హరయని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? కాణిపాకలో కన్నెపూల గణపతి, శబరిగిరిపై అయ్యప్ప స్వామి. కాణిపాకలో కన్నెమూల గణపతి, శబరిగిరిపై అయ్యప్ప స్వామి, పళని స్వామి సుబ్రహ్మణ్యం వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివ శివయని పిలిచిన పలుకవు, హర హర హరయని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? భద్రాచలములో శ్రీరామచంద్రుడు, షిరిడీపురములో శ్రీ సాయినాథుడు. భద్రాచలములో శ్రీరామచంద్రుడు, షిరిడీపురములో శ్రీ సాయినాథుడు, పండరిపురములో శ్రీ పాండురంగడు వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివ శివయని పిలిచిన పలకవు, హర హర హరయని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఏడు కొండల ఎంకన్న స్వామి, యాదగిరిగుట్ట నరసింహస్వామి. ఏడు కొండల ఎంకన్న స్వామి, యాదగిరిగుట్ట నరసింహస్వామి, కొండగట్టు పైన అంజన్న స్వామి వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివ శివయని పిలిచిన పలకవు, హర హర హరయని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఆదియు నీవే అంతము నీవే అండపిండ బ్రహ్మాండము నీవే. ఆదియు నీవే అంతము నీవే అండపిండ బ్రహ్మాండము నీవే. ఎవరేమంటారు స్వామి నిన్నెవరేమంటారు స్వామి? ఎవరేమంటారు స్వామి నిన్నెవరేమంటారు స్వామి? శివ శివ శివయని పిలిచిన పలుకవు, హర హర హరయని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి?